పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్. రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని సీజనల్ వ్యాధులైన మలేరియా, డెంగ్యూ వంటి ప్రబలకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు. శుక్రవారం డ్రై డే కార్యక్రమంలో భాగంగా Jagtial మున్సిపల్ చైర్పర్సన్ 36వ వార్డులో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె స్థానికులతో మాట్లాడుతూ ఇళ్లలో వాడే కుండీల్లోని నీటిని 2 రోజులకు ఒకసారి మార్చాలని, అలాగే ఖాళీ స్థలాల్లో ఎక్కువ రోజులు నీటిని నిల్వ ఉంచకూడదని, కొబ్బరి బొండాలు, ప్లాస్టిక్ వంటి వస్తువులు ఇళ్ల పరిసరాల్లో ఉంచకుండా చూడాలని సూచించారు. కాలువలకు అడ్డంగా రాళ్లను పెట్టడం వల్ల నీరు నిల్వ ఉంటుందని, వాటిని వెంటనే తొలగించాలని అధికారులకు ఆదేశించారు. మున్సిపల్ అధికారులకు రోడ్లు, కాలువలను రోజు శుభ్రం చేయాలని, ఎక్కడ చెత్త కనిపించకూడదని, ఎప్పటికప్పుడు చెత్తను డంపింగ్ యార్డుకు తరలించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వార్డు ఆఫీసర్లు, ప్రజలు పాల్గొన్నారు.
మున్సిపల్ నుంచి కమిషనర్ గారు ఒక కొత్త ప్రోగ్రాం ఈరోజే పెట్టించడం జరిగింది. ఈ వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని ఏదైతే రానున్న రోజుల్లో ఈ దోమలు, ఈగలు మనం తినే ఆహారం మీద వాలడం వల్ల, మన ఇంట్లో స్టోరేజ్ ఉన్న వాటర్ మీద వాలడం వల్ల మనకు వచ్చే సీజనల్ వ్యాధులు, విష జ్వరాలు, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇవి ఏవైతే ఉన్నదో ఇప్పుడు రానున్న రోజుల్లో ఇవన్నీ ఎక్కువగా వస్తాయి కాబట్టి సో అది దృష్టిలో పెట్టుకొని కమిషనర్ గారు ఈరోజు కొత్త ప్రోగ్రాన్ని మనకి స్థాపించడం జరిగింది. దాంతోపాటు ఈరోజు మాకు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. మేము కూడా ప్రతి ఒక్క ఆఫీసర్కి, అంటే వార్డ్ ఆఫీసర్లకి ఆదేశాలు ఇస్తూ ప్రతి ఒక్క వార్డుకి వెళ్ళి ఆ కౌన్సిలర్తో పాటు ఇది ఏదైతే స్టోరేజ్ వాటర్ ఉన్నదో ఇవన్నీ వెళ్ళి మీరు అందరూ చూసి ఆ వాటర్ నిల్వ ఏదైతే ఉందో దాన్ని తీసి పారేయాలి, పారబోయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దీనివల్ల ఎట్లాంటి వ్యాధులు రాకుండా ఉంటుంది. ఎందుకంటే దీనివల్ల దోమలు, ఈగలు ఎక్కువైపోయి వ్యాధులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఇంట్లో ఉన్న మనలాంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకొని ఈ వాటర్ని మీరే ఫస్టే మీ దృష్టికి తీసుకొచ్చుకొని మీరే పారబోస్తే ఇంకా మంచిగా ఉంటుంది. మన ఇంట్లో మన ఆరోగ్యాలు కానీ, మన పిల్లల ఆరోగ్యాలు కానీ, అందరి ఆరోగ్యాలు బాగుంటాయి కాబట్టి మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. అట్లనే ఇంకా రానున్న రోజుల్లో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా చాలా మేము పనులు కొత్త కొత్త అన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఎజెండాలో కూడా పెట్టడం జరిగింది. అట్లనే ఇంకా ఏది డ్రైనేజీలు క్లీన్ చేయించడము, మేము మొన్ననే కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాము. సో దాంతో ఏంటంటే ఇంకా డ్రైనేజీ క్లీన్ ఉండడం వల్ల కూడా మనకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇంతకుముందు ఏంటంటే డ్రైనేజీలు పూర్తిగా తీయకపోయేవాళ్ళు, పైన పైన తీసేవాళ్ళు. సో ఇప్పుడు లోపల నుంచి తీస్తున్నారు కాబట్టి మనకు అక్కడ నుంచి వాటర్ వెళ్ళిపోతే ఫ్లోయింగ్ బయటికి రాకుండా అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే వాటర్ బయటికి వస్తేనే కదా మన ఇళ్ళల్లోకి వాటర్ వచ్చేసి ఆ దోమలు, ఈగలు మళ్ళీ అవన్నీ ఎక్కువైపోతాయి, ఇండ్లలో ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కువైతాయి. కాబట్టి డ్రైనేజీలు కూడా మొత్తం కింద నుంచి క్లీన్ చేపిస్తున్నాం, అయితే డీప్ నుంచి క్లీన్ చేపిస్తున్నాం కాబట్టి మనకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. అట్లనే ప్రతి ఒక్కరు ఇది కొంచెం దృష్టిలో పెట్టుకొని అందరూ ఇది నాది అనుకొని మనది అనుకొని చేస్తే ఇంకా మంచిగా ఉంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది.